హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి అమావాస్య స్పెషల్గా ఊలుదారాన్ని అయితే తెప్పించానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఊలైతేనే తెప్పించుకోవాలండి. మీరు కూడా నల్లదారాలు ఇవన్నీ కాదు, ఊలుదారం తెప్పించుకోండి. ఇవి తల వెంట్రుకలతో తయారు చేస్తారంట, అందుకని దిష్టి దోషాలకి వీటిని కాళ్ళకి కట్టుకుంటే మంచిదంట. 3 లైన్స్ తీసుకున్నాను, దానికి 3 ముళ్ళు కూడా వేసుకుంటున్నాను. వేసుకునేటప్పుడు లం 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 నరఘోష నరదిష్టి నివారణార్థం అని చెప్పుకుంటూ వేస్తే మంచిదంటండి. ఇలా 3 ముళ్ళు వేసిన తర్వాత దీన్ని ఎడమకాలికి కట్టాలి. లాస్ట్ టైం మా అబ్బాయికి కట్టింది, ఇప్పుడు తీస్తున్నాను. ఇలా తీసిన దారాన్ని జిల్లేడాకుల్లో కర్పూరం వేసి వెలిగించేసి ఎవరు తొక్కని ప్లేస్లో, అంటే పారే నీళ్ళల్లో కానీ తొక్కని ప్లేస్లో మొక్కలు ఉంటాయి కదండి, ఆ మొదట్లో కానీ వేసేసుకుంటే మంచిదంట. పిల్లలకి కట్టేటప్పుడు లూజ్గా చూసుకుని కట్టుకోవాలండి, తడిస్తే టైట్ అయిపోతుంది కాబట్టి ఈ మాత్రం లూజ్గా ఉండేటట్టు చూసుకోండి. ఇదండి వాళ్ళ video. Please like, share and subscribe.